ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం ఐదవ వచనం. మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరము ఏమాత్రము విశ్రాంతి పొందలేదు, ఎటు పోయినను మాకు శ్రమయే కలుగును. ఎవరైనా సేవకులుగా ఉన్నవారు ఎవరైనా ఇక్కడ ఉన్నా, సేవలో రావాలని ఎవరైనా ఆశపడినా, సేవ మీద మమకారం కలిగిన వారు ఎవరైనా ఉన్నా, పెద్దలైనా చిన్నలైనా అందరు నేర్చుకోవాల్సిన మౌలికమైన సత్యము, సేవలో సుఖము కన్నా సువార్తకే పెద్ద పీట వేయాలి. వారిని అది చూసి మనం నేర్చుకోవాలి. ఎటు పోయినా శ్రమే, ఎక్కడికి పోయినా శ్రమే, నిద్ర లేదు, సరైన అన్నం లేదు, పరిస్థితులు లేవు, అయినా సువార్త సువార్త అని తిరిగారు. ఈరోజు సువార్త చెప్పండి అయ్యా మా ఊరు వచ్చంటే లచ్చిస్తారా? నీ బొందిస్తారు. లచ్చిస్తారంటే నీకు నీ లచ్చిచ్చి ఇచ్చాడా దేవుడు నీకు సువార్త? నీకు దేవుడు సువార్త నీకు ఉచితంగా ఇచ్చాడా, లేకపోతే నెలకు లక్ష కట్టించుకుని ఇచ్చాడా? నీకు ఉచితంగా వచ్చిన సువార్త చెప్పడానికి నీకు లక్ష ఇవ్వాలా? కొంతమంది సేవకుల్ని, అయ్యా మా మా అబ్బాయి పెళ్ళండి, పెళ్లి చేయండి అంటే లక్ష యాభై వేలు ఇవ్వాలట. ఇంకా లక్ష యాభై నీకెందుకు, మేము పెళ్లి చేసుకుంటాం, నీకెందుకు లక్ష యాభై వేలు అడుగుతున్నాను. సువార్త ఒక పెళ్లి వాక్యం చెప్పడం లక్ష యాభై వేల, రెండు లక్షల సువార్త చెప్పడానికి అడుగుతున్నాను. పౌలు గారి పరిచర్య ముందు అసలు మీది పరిచర్యే. పౌలు గారి సువార్త ముందు ఇలాంటి వారిది అసలు సువార్తే. ఉచితముగా పొందుకున్నాం, ఉచితంగానే పంచిపెడుతున్నాం, ఉచితంగానే సువార్తను మేము వెలువరిస్తున్నామని ఆ రోజు మొదటి శతాబ్దపు క్రైస్తవులు సంఘ నాయకులు ఆ కాపరులు చెప్తే ఈ రోజు ఉచితంగా పొందిన సువార్తని ఎందుకు అమ్ముతున్నారు? ఓ ట్రావెల్ ఖర్చులు అడిగారంటే అర్థం ఉంది. నీ కుటుంబ పోషణ నిమిత్తము నూర్చడి ఎద్దుకు మూతకు చిక్కం పెట్టొద్దంటే నీకు ఆహారం కొరకు నీ బిడ్డల కొరకు కాస్త గుప్పుడు మెతుకులు తీసుకుంటే అర్థం ఉంది. నువ్వు అడగకపోయినా ఇస్తావు, ఆ మాత్రం విలువలు తీసుకొచ్చిన వారికి తెలుసు. కానీ నువ్వు లచ్చిస్తేనే నేను డయాస్ ఎక్కుతాను అన్నవాటి నిన్ను ఎవడో, నువ్వు వ్యాపారం వేస్తావు, నువ్వు నిన్నేమనాలి? ఈరోజు ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. నేను పేర్లు చెప్పకూడదు, కానీ డయాస్ దగ్గరకు వచ్చే ముందు అకౌంట్లో పడితే కానీ రారట. ఇలాంటి వాళ్ళని పిలవడానికి మీకు సిగ్గులేదు చెప్పండి, అలా అడగడానికి ఆయనకి సిగ్గులేదు. నడుతున్నాను, లక్షల కోసం సువార్త చేసేవాడు సువార్తికుడా, వ్యాపారవేత్త. పౌలు గారిని చూడండి, ఆ పౌలు గారు ఎంత మంచి పరిచర్యో, ఎంత మంచి పరిచయం. పెడితే తింటాడు, పెట్టకపోతే లేదా సర్లే దేవునికి మహిమ కలుగును కాక అంటాడు. మనకే ముందే ఒక పెద్ద లిస్ట్ వస్తుంది, మనకి లిస్టు డిష్ అంటారు దాన్ని, అదా బాసేర్లండి. ఆ డిష్ వస్తుంది, ఇదిగో సాయంత్రానికి నాలుగు కీరదోసకాయలు, ఆ ఉదయానికి నాలుగు ఇలాగా, ఆ సాయంత్రానికి ఇలాగా, అదే మీ ఏరియాలో ఫేమస్ ఏముంది, ఇవన్నీ చెప్పకూడదు కానీ ఎడతారు నమ్మే పడి నేను అడుగుతున్నాను, ఇది తప్పు. వాళ్ళ గంజి ఉంటే గంజిలో నిమ్మకాయ పిండిస్తారు, తాగు. వాళ్ళు కలిగిన మెతుకులు పెడతారు, తినో. కొంతమందిని చూస్తామండి, గొప్పింటోళ్ళ ఇంటికాడట ముందే ఆకలేసి తింటారట, పేదోడి ఇంటికాడ ఈ రోజు భోజనాలు అంటే ఏమంటారు తెలుసా? కొంతమంది నాకు తెలుసు, వీళ్ళు ఏమంటారు చెప్తున్నా, ఇవాళ నీరసంగా ఉందండి, ఏం తినలేదు, నీరసం వచ్చేదిలే పేదోళ్ళు కదా, నీరసంగా ఉందో ఈరోజు తిన్నాడు, తప్పండి నేను అడుగుతున్నాను. ఇలాంటి సువార్తలు చే సువార్తలు కాదు, సువార్తలు అడ్డు పెట్టుకున్న వ్యాపారాలు. పౌలు గారి పరిచర్య చూడండి, ఎంత మంచి పరిచర్య చేస్తున్నారు. ఎక్కడికి పోయినా నిలువురమైన గుడారం లేదు, సేవలో ఎటు పోయినా శ్రమే కలిగింది వాళ్ళకి, ఎక్కడికి పోయినా శ్రమ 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 శ్రమ. ఈరోజు సుఖము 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 సుఖము, ఆ రోజు శ్రమ శ్రమ శ్రమ, ఈరోజు సుఖాలు సుఖాలు సుఖాలు.
ఐదు కిలోమీటర్ల అవతల సువార్త చెప్పాలని రండి అంటే ఒక్క రారండి ఈ తరంలో నడిచి వద్దారా? వద్దాం అనుకున్నాను, కొంచెం కాలు అది ఇబ్బందిగా ఉంది. ఇబ్బందిగా ఉన్నా రా. పౌలు గారు రాళ్ళ దెబ్బలను వచ్చాడు ఆయన. రా, సువార్త చేయి, ఏదన్నా దేన్నైనా చేయడానికి రెడీగా ఉండాలి. వాళ్ళ పరిచర్యలు అంత వెల ఎంత ఎలుగాయి, ఎందుకు వెల ఈ రోజు మన పరిచర్యలు ఎందుకు వెలవెలబోతున్నాయి, వాళ్ళు ఎందుకు వెలుగుతూ నిలబడ్డాయి? ప్రథమ స్థానం ఇచ్చారు. ఆకలి కన్నా సువార్తకు పెద్ద పెట్టేశారు, నిద్ర కన్నా సువార్తకు పెద్ద పెట్టేశారు. ప్రతి దానికి ప్రభువుని ముందు పెట్టుకున్నారు. గొప్ప పరిచర్య జరిగించారు. అందుకే ఇంత పరిచర్య మీరు ఎలా చేయగలిగారు? ఎటు పోయినా శ్రమ, ఎలుపుట పోరాటాలు, లోపల భయం. పౌలు గారికి భయం ఉంటుందా? చెప్పాలి. పౌలు గారు భయపడే రకమేనా? ఎథెన్స్ పోయి వాళ్ళ విగ్రహాలు తప్పని చెప్పిన పెద్ద మనిషి ఆయన భయపడతాడా? ఆ గ్రీకుల దగ్గరికి పోయి మీ జ్ఞానం వట్టిది శూన్యమని చెప్పిన వాడు, జ్ఞాని ఏమైను అని అడిగిన వాడు, శాస్త్రాలు తెలిసిన శాస్త్రి నీ శాస్త్రం శూన్యమని అడిగిన వాడు, ఇలాంటి వ్యక్తికి భయం ఉంటుందా? మరి ఇది ఏ భయం? ఏ భయం అంటే నా ప్రభు నా భుజాల మీద మోపిన భారాన్ని కడముట్టిస్తానా లేదన్నది భయం. అంటే సువార్త చెప్పాలి అన్న భయం. ఎలుపుట పోరాటాలు అడ్డగింపులు అవుతున్నాయి. నా దేవుడు నాకు ఇచ్చిన టార్గెట్ నేను ఫుల్ఫిల్ చేయగలనా లేదా, సంపూర్తి చేయగలనా లేదా, అది భయం. అంటే సువార్త భూదిగంతాల వరకు తీసుకెళ్లాలన్న నా తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చలేనేమన్న భయమే తప్ప ఈడేమంటాడు ఆడేమంటాడు అని భయం కదా. ఎందుకంటే మనకు ఆధార్ కార్డు మారిపోద్దంటేనే భయం, మనకు అన్ని భయాలే. క్రైస్తవులట సెకండ్ కేటగిరీ ఇస్తావట, సిటిజన్షిప్లో ఏమంటారు అనగానే అబ్బే మేము యేసుప్రభుని ప్రాక్టీస్ చేస్తున్నాం అంతే అన్నారు. ప్రాక్టీస్. నేను అడుగుతున్నాను, రేషన్ కార్డులు మార్చేస్తే మారిపోయే క్రైస్తవులు తెలుసా? కేవలం రేషన్ కార్డుల కోసం. ఆధార్ కార్డులో కేటగిరీ టూ వస్తుందంటే మారిపోయే భవిష్యత్తులో జరిగితే ఇవన్నీ చట్టాలు, ఇలాంటివన్నీ జరిగితే అడుగుతున్నాను మారిపోయే క్రైస్తవులు ఉన్నారు. కేవలం రాయితీలు పోతాయని యేసు ప్రభుని ఎరుగునన్న ఉద్యోగస్తులు ఉన్నారు, నాకు తెలుసు. ద్వంద్వ వైఖరులు ఉన్నవారు ఉన్నారు, నాకు తెలుసు. ఎక్కడైనా క్రీస్తు అని చెప్పుకోవడానికి సిగ్గుపడే దొంగ వ్యాపార వ్యక్తులు, ఉద్యోగస్తులు అనేక మంది ఈ సొసైటీలో ఉన్నారంటే మీరు నమ్మగలరా? పౌలు గారు చూడండి, ఏమైనా ఏం జరిగినా నా భయమల్లా ఒక్కటే, నా ప్రభువు నాకు ఇచ్చింది నేను చెప్పాలి. ఇన్ని శ్రమల మధ్య, ఇన్ని ఇబ్బందుల మధ్య, ఇన్ని సమస్యల మధ్య, ఇన్ని ఆటుపోట్ల మధ్య అసలు మీరు సువార్త ఎలా చేయగలుగుతున్నారు సార్? మీ ధైర్యం ఏంటంటే రెండు విషయాలు చెప్తాడు. ఏంటా ధైర్యం అంటే కింద చెప్తున్నాడు, అయినను దీనులను ఆదరించు దేవుడు, దీనులను ఆదరించు దేవుడు, దీనులను ఆదరించు దేవుడు. ఎవరట? దీనులను ఆదరించు దేవుడు. మీ ధైర్యం ఏంటి సార్ అంటే దీనులను ఆదరించు దేవుడు. అంటే మీకు చరిత్రలో ఏం చూశారు సార్ అంటే చరిత్రలో కొన్ని విషయాలు చూశాను, నాకు దీనులు కనబడ్డారు. ఆ దీనులను ఆదరించిన దేవుడు ఈ దీన సేవకుడిని కూడా చెప్పండి ఆదరిస్తాడు. మీకు దీన సేవకుడు అంటే ఎవరు గుర్తురాకూడదు. ఆ దీనులను ఆదరించిన సేవకుడు, ఆ దీనులను ఆదరించిన దేవుడు ఈ దీన సేవకుని కూడా ఆదరిస్తాడు. ఈరోజు దీన సేవకులను పేరు పెట్టుకుని ఒక ఇరవై వేలు దీనమైన సూట్ వేసుకుంటున్నారు. చాలా దీనంగా ఉన్నాడు ఆయన. సూటే ఇరవై వేలు. నాకు తెలిసి, నేను అనుకుంటున్నాను ఇరవై వేలు ఉందో యాభై వేలు ఉందో నాకు తెలియదు.
యాభై వేలు సూటు, అరవై వేలు సూట్లు వేసుకుని ఈ దీన సేవకుడు, దీన సేవకులా లేను నేను అడుగుతున్నాను. పౌలు గారు దీన సేవకుడు, ఎందుకంటే ఆయన దిగంబరత్వంతో ఉన్నాడు దీన సేవకుడు, ఆకలితో ఉన్నాడు దీన సేవకుడు, నిలువురమైన గుడారం లేకున్నాడు దీన సేవకుడు. ఆ దీన సేవకుడు ఇంత దీనునైన వాడు ఇంత ధైర్యంగా మీరు ఎలా ఉండగలిగారు సార్ అంటే, నాలాంటి దీనుల్ని చరిత్రలో దేవుడు ఆదరించాడు. ఆ దీనుల్ని ఆదరించాడు అన్నది వాస్తవం అయితే ఈ దీన సేవకుడిని కూడా ఆదరిస్తాడన్నది వాస్తవం. మళ్ళీ ఆ దీన ఆ దీన దాసులను ఆదరించినది దేవుడే అయితే ఈ దీన దాసుని కూడా ఆదరిస్తాడు.